హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఈ గ్యాస్ బర్నర్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ నేను ఫోర్ ఈజీ టిప్స్ అయితే మీకు షేర్ చేస్తాను. సో ఇలా నల్లగా అయిపోయిన గ్యాస్ బర్నర్స్ని జస్ట్ టూ మినిట్స్లోనే మనము ఇలాగా తెల్లగా క్లీన్ చేసుకోవచ్చండి. సో నేను ఫోర్ టిప్స్ చెప్తున్నాను కదా, వాటిలో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని యూజ్ చేసుకొని క్లీన్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో నాతో ఫోర్ బర్నర్స్ ఉన్నాయి కాబట్టి ఫోర్ టిప్స్ చెప్తానన్నాను కదా. సో ఒక్కో టిప్కి ఒక బర్నర్ క్లీన్ చేసే ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ ఒక బర్నర్ని తీసుకొని ఇలా బౌల్లో వేసుకొని నెక్స్ట్ ఈ బర్నర్ మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ మనము ఎక్కువ అవసరం లేదు, జస్ట్ బర్నర్ మునిగేంత వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ దీనిలోకి ఒక టీ స్పూన్ వెనిగర్ యాడ్ చేసుకుందాము. వెనిగర్ యాడ్ చేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి one teaspoon baking soda add చేసుకోవాలండి. బేకింగ్ సోడా అంతా వాటర్లో కరిగిపోయేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ నిమ్మపండు రసం యాడ్ చేసుకోండి. ఇలా నిమ్మరసం యాడ్ చేశాక బర్నర్ బౌల్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని క్లీన్ చేసుకోవడానికి ఇలాంటి పాత బ్రష్ని ఒకటి తీసుకొని మీ దగ్గర డిష్ వాషర్ సోప్ ఉన్నా లేకుంటే లిక్విడ్ ఉన్నా ఏదైనా యూజ్ చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ తర్వాత బర్నరు మనకు వాటర్లో బాగా నాని ఉంటుంది. సో నెక్స్ట్ మన దగ్గర ఉన్న టూత్ బ్రష్తో ఈ బర్నర్ని ఇలా సోప్ని యాడ్ చేసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి. బ్రష్తో ఒకసారి ఇట్లా ఒక హాఫ్ మినిట్ అన్నారంటే మనకి ఆ నల్లగా ఉండేదంతా క్లీన్గా వెళ్ళిపోయి చూడండి ఎంత బాగా తెల్లగా అయిపోయిందో. నేను వాటర్లో క్లీన్ చేసి చూపిస్తాను. అస్సలు ఎంత నల్లగా ఉండేది కదా, మొత్తం క్లీన్ అయిపోయింది. చూసారు కదా, జిడ్డు అలాగే నల్లగా ఉన్నదంతా ఎంత క్లీన్గా అయిపోయిందో. నెక్స్ట్ సెకండ్ బర్నర్ని అదేవిధంగా ఒక బౌల్లో తీసుకొని బర్నర్ మునిగేదాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ కాదు తక్కువ కాదు, దానికి సరిపోయేలాగా వాటర్ తీసుకోవాలి. అలాగే ఈ బర్నర్ క్లీన్ చేయడానికి ఇక్కడ నేను నా దగ్గర ఎక్స్పైర్ అయిపోయిన ఈనో ప్యాకెట్ని తీసుకున్నాను. మీ దగ్గర ఇట్లా యూజ్ చేయని ఈనో ప్యాకెట్ ఉంటేనే ఈ టిప్ని యూజ్ చేసుకోండి, లేకుంటే వేరే త్రీ టిప్స్లో మీకు ఏది నచ్చితే అది యూజ్ చేసుకోండి. సపరేట్గా ఈనో ప్యాకెట్ని కొని మళ్ళీ క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఈ బర్నర్ని ఒక థర్టీ మినిట్స్ ఇదే వాటర్లో అలాగే ఉంచి పక్కకు తీసుకొని మనం ముందుగా తీసుకున్న బ్రష్తో సోప్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా వన్ మినిట్ అయితే మనము ఇట్లా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే నేను తీసుకున్న బర్నర్ అయితే చాలా నల్లగా ఉంది, చాలా రోజుల కిందట క్లీన్ చేశాను. సో అందుకు నాకు కొంచెం టైం ఎక్కువ పెట్టి నేను ఇలా వాష్ చేసుకుంటున్నాను. మీరు జనరల్గా ఎప్పుడు క్లీన్ చేసుకునే వాళ్ళైతే అలాగే ఫిఫ్టీన్ డేస్కి వన్స్ అట్లా చేసుకునే వాళ్ళైతే ఇంతసేపు ఏమి వాష్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ వాటర్లో ముంచి ఒక హాఫ్ మినిట్ అనేసామంటే వెళ్ళిపోతుంది. నెక్స్ట్ థర్డ్ బర్నర్ని క్లీన్ చేసుకోవడానికి అదేవిధంగా ఒక బౌల్లో ఈ బర్నర్ని యాడ్ చేసుకొని బర్నర్ మునిగేలాగా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక లెమన్ కట్ చేసుకొని హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసుకోవాలి.
ఇక్కడ మనము ఒక బర్నరే క్లీన్ చేస్తున్నాం కాబట్టి హాఫ్ లెమన్ అయితే సరిపోతుందండి. మీరు అట్ ఏ టైం త్రీ కానీ ఫోర్ బర్నర్స్ క్లీన్ చేసేటప్పుడు అయితే ఒక లెమన్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా చింతపండుని యాడ్ చేసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర లెమన్ లేకుంటే చింతపండుని కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకొని ఒక థర్టీ మినిట్స్ సోక్ చేసుకోండి. ఇలాగ థర్టీ మినిట్స్ తర్వాత మనం ముందుగా తీసుకున్న బ్రష్తో సోప్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలి. నేను ఈ ఫోర్ టిప్స్లో ఏది జనరల్గా యూజ్ చేస్తానో వీడియో ఎండింగ్లో చెప్తానండి. సో ఈ విధంగా ఈ బర్నర్ని కూడా క్లీన్ చేసుకొని వాటర్లో తీసుకుంటే చూడండి చాలా క్లీన్గా అయిపోయింది. బోత్ సైడ్స్ మనకి బ్లాక్నెస్ అంతా వెళ్ళిపోయి చాలా క్లీన్గా ఉంది కదా. నెక్స్ట్ బర్నరు చిన్నదండి. సో ఇది ఫోర్త్ బర్నరు. దీన్ని క్లీన్ చేసుకోవడానికి ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా బర్నర్కి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని కోల్గేట్ని అయితే ఈ విధంగా కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. కోల్గేట్ అంటే కోల్గేట్ బ్రాండ్ అనే కాదు, ఏదైనా టూత్పేస్ట్ని కొద్దిగా ఈ విధంగా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసుకోవాలి. ఇన్కేస్ మీ దగ్గర లెమన్ లేదంటే లెమన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. లెమన్ స్క్వీజ్ చేశాక లెమన్ పేస్ట్ అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాటర్ నుంచి బర్నర్ని తీసుకొని మనం ముందుగా తీసుకున్న బ్రష్ సోప్తో క్లీన్ చేసుకోవాలండి. బర్నర్స్ని మినిమం థర్టీ మినిట్స్ అయితే ఇలా సోక్ చేసుకోవాలండి. లేకుంటే వెంటనే అంటే మీకు రిజల్ట్స్ అంత బాగుండదు. ఇంకా ఇన్కేస్ మీకు ఎక్కువ టైం ఉన్నా ఎక్కువసేపు పెట్టినా ఏం కాదు, చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా మీకు టైం ఉంటే పడుకునేటప్పుడు ఈ వాటర్లో పెట్టేసుకొని మార్నింగ్ లేచి జస్ట్ వన్ మినిట్ క్లీన్ చేసుకున్నామంటే ఇదంతా జిడ్డంతా వెళ్ళిపోయి చాలా క్లీన్ అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఈ బర్నర్ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. బ్లాక్నెస్ అంతా వెళ్ళిపోయి జిడ్డంతా వెళ్ళిపోయి చాలా క్లీన్ అయిపోయింది అనమాట. బోత్ సైడ్స్ మనకి క్లీన్గా అయిపోయింది. నెక్స్ట్ ఇలా మనం సోక్ చేసుకున్న వాటర్స్ ఉన్నాయి కదా, ఫోర్ బర్నర్స్కి ఫోర్ టిప్స్ చెప్పినా కదా, ఈ వాటర్ అంతా ఒక దాంట్లో యాడ్ చేసుకొని మన దగ్గర స్టవ్స్ ఉన్నాయి కదా ఈ బర్నర్స్ పెట్టేటివి, వీటిని ఒక హాఫ్ అన్ అవర్ అయితే సోక్ చేసుకోండి. అప్పుడు దానికి ఉన్న రస్ట్ అదంతా జిడ్డు కూడా ఈజీగా వెళ్ళిపోతుంది. సోక్ చేసిన వాటర్ అంతా మిక్స్ చేసుకుంటే మనకు చాలా క్వాంటిటీ వస్తుంది. సో ఊరికనే పడేయకుండా మనము స్టవ్స్ని క్లీన్ చేసుకోవడానికి అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇచ్చిన ఫోర్ టిప్స్ అయితే మీకు ఖచ్చితంగా వర్క్ అవుతాయండి. సో చూడండి, ఫోర్ బర్నర్స్ మనకు క్లీన్ అయిపోయాయి, చాలా వైట్గా అయిపోయి ఎంత నల్లగా ఉండేటివి చాలా వైట్గా అయిపోయాయి కదా. బర్నర్స్కి క్లీన్ చేసుకునే టైం హాఫ్ అన్ అవర్ లేదనుకునే వాళ్ళు జనరల్గా నైట్ పడుకునే ముందు ఏదైనా ఒక టిప్ని యూజ్ చేసుకొని వాటర్ ప్రిపేర్ చేసుకొని దాంట్లో సోక్ చేసుకోండి. మార్నింగ్ లేచినప్పుడు జస్ట్ వన్ మినిట్ అయితే వాష్ చేసుకుంటే మనకి చాలా క్లీన్ అయిపోతాయి. ఇలా ఈ విధంగా మీరు ఈ టిప్స్లో ఏ టిప్స్ మీకు నచ్చితే దాన్ని ఫాలో అవుతూ ఈ విధంగా మంత్లీ వన్స్ క్లీన్ చేసుకుంటే చాలా మంచిదండి. మనకి బర్నర్స్ ఎక్కడ బ్లాక్ అవ్వకోకుండా నల్లగా అవ్వకోకుండా చాలా నీట్గా ఉంటాయి.
నేనైతే ఈ ఫోర్ టిప్స్లో థర్డ్ టిప్ అయితే జనరల్గా యూజ్ చేస్తుంటానండి. నిమ్మపండు, చింతపండు యాడ్ చేసుకొని అయితే బర్నర్స్ని క్లీన్ చేసుకుంటా ఉంటాను. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింటే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇవి కాకుండా మీరు వేరే టిప్స్ ఏమన్నా ఫాలో అవుతుంటే కమెంట్ చేయండి.